హాయ్ హలో అండి, welcome back to our channel Jashu family vlogs. ఈరోజు వచ్చేసి మండే కదా, అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. చూడండి, ఇక్కడ వచ్చేసి చిన్న బొమ్మ కోసం ఎంత గొడవ చేసుకుంటారో పిల్లలు. ఇదంతా టిఫిన్ అయిన తర్వాత పిల్లలకి స్నానాలు చేసిన తర్వాత వ్లాగ్.
ఏందన్నా మా కొద్దిసేపు అంటే ఈమా మా ఈయననా కొద్దిసేపు ఏది చూద్దామి, ఏంది బొమ్మ ఏది చూద్దాందా? ఏది వదులు, ఏం బొమ్మ ఇది? ఏంది ఇది? ఏందో పురుగుమా, పురుగు. ఏ ఏంటంటే మా ఈ ఏడుస్తుంది ఈయన మా కొద్దిసేపు అంటే మా అక్కకి యశిక కొద్దిసేపు ఈయన కళ్ళు మూసుకుంటే ఇస్తుందంట. ఈ
ఇక్కడైతే పిల్లలు ఆడుకుంటున్నారు. బాబు పడుకుంటాడేమోనో ఉయ్యాల ఊపుతున్నాను, తను పడుకోలేదు. నిద్రకైతే వచ్చేసాడు. ఆ తర్వాత వంట చేయాలి.
పాపం కాదే మా అక్క, మీకు వద్దు కదా, మళ్ళీ పాపం కంటున్నావే. ఈవా పాపంకి యశిక?
పాపంది పైన ఉందా? అది మా చిన్న బొమ్మ ఏమా పాపనికి? పాపనికి కదా అది. వద్దులే, పనుకుంటున్నాను పనుకుంటున్నాను, మళ్ళీ లేచినాక ఇద్దు. ఇప్పుడు ఆడుకొని కొద్దిసేపు పాపనికి తర్వాత. నువ్వు గుడ్ గర్ల్ కదా, గుడ్ గర్లా నువ్వు? అక్క పాప కానీ గుడ్ గర్లా? ఏంది మా పాపని కొద్దిసేపా? ఏందది పురుగు కదా, ఏందది? ఏం బొమ్మ అది? పురుగా? బొమ్మ కాదా? పురుగా? నీకు పురుగు అంటే భయం కదా, మరి ముట్టుకుంటున్నావే. ఏమి చెప్పు, అంత దూరం వస్తుందా అది? చూడు అక్కడి వరకే అది వచ్చేది. ఎవరిచ్చినారు మాది? అన్న పవనా? పవనన్న ఎవరికి ఇచ్చింది? నీకేనా? యశిక నీకేనా? అక్కకా? నీకేనా? నీకు లేదా? ఒకటే ఉంది కదా అది. అట్లాంటివి ఉన్నాయా ఆడా? లేవు కదా. పాపకు ఒకసారి
చూడండి, ఇక్కడ వచ్చేసి వీళ్ళతో ఇలా ఉంటుంది. చిన్న బొమ్మ కోసం నాకు ఇవ్వలేదు నాకు ఇవ్వలేదు అనుకుంటుంటారు. ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ అయింది, ఫోర్ ఫార్టీ ఫైవ్ అలా ఉంటుంది. ఫైవ్ అవుతుంది కదా అని చెప్పేసి బాబుకి నీళ్ళు పెట్టేశాను స్టవ్ మీద, బయట వేసాను.
చే జషు
కొద్దిసేపు అయినా బయట ఆటలాడతాడని చెప్పేసి మంచంలో వేశాను.
జషు
చూడండి ఎలా ఆడుతున్నాడో.
జషు
ఇలా చేసేసావా? అదే చేసేటావా?
మీరు పక్కకు తీయండి కొద్దిగా.
చిన్నోడు
ఎందుకు ఇష్క అట్లా చేస్తున్నావు? తీ లాడి ఇగ్గద్దు బాబు,
బాబుదేమా
బిర్రుగా అవుతుంది మరి. జషు
దిశ దిశ బాయ్ దిశ బాయ్ బాయ్
చే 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 ఓయ్ జషు జషు
ఇక్కడ వచ్చేసి తనని పిలిచే కొద్దీ తను నవ్వుతాడు అనమాట.
జషు నాన్న
అంటే ఆ క్యూట్ మూమెంట్స్ అనేటివి ఎంత స్పెషల్గా ఉంటుంది కదా మదర్కి వచ్చేసి, చాలా స్పెషల్ మూమెంట్స్ అండి.
ఊరది ఊరది వారు చే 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 తి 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 వారు నాన్న వారు నాన్న వారు జషు వారి చిన్ని తండ్రి వారది వారది వాడి తాత వారు జషునానా జషునానా తి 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 చేతి చీ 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 పెట్టుకోకూడదు, అట్లా పెట్టేసుకోకూడదు పెట్టేసుకోకూడదు. మరి పెట్టుకున్నావా? లోళ్ళ మా నాన్న మా నాన్న కదా. ఎత్తుకోవాలా జషు? ఎత్తేసుకోవాలా ఎత్తుకోవాలా నేను వారే అమ్మో జషు హాయ్ వారది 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 వారు నాన్న జషు నానా జషు నానా. పద లాల్ పోసేసుకుందావు, పోసుకుంటావా లాలా? చిన్నాడు లాల్ పోసేసుకుంటావా? లాలా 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 దానికి జష జష జషు లాలొద్దా లాలొద్దా వద్దా లాలా వద్దా వద్దా పోసుకోవా? అట్లే ఉంటావా అట్లే ఉంటావా? టైం ఎంతైంది? ఫైవ్ అవుతుంది, ఫైవ్ అయింది టైం. జషు అక్కోళ్ళు అరుస్తున్నారా? నువ్వు అరుస్తావా? అవురు అవురు అవురు. ఎందుకు అరుస్తున్నావు? లాల్ పోసుకుందాం పద. జషు లాలా నీళ్ళు కాయినాయి, నీళ్ళు పోదాం పద. వద్దా జషు? వద్దా వద్దా? లాల్ అమ్మో అమ్మో వరది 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 వరది. నిద్ర వస్తుందా నీకు అప్పుడే? నిద్ర లాల్ పోసుకో అంటే పోసుకోవా? చే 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 తీ చేయి తీ చేయి చేయి తీసిన కసు నూకేసి లాల్ పోసుకో.
ఇక్కడైతే కసువు కొట్టేస్తున్నాను. ఫైవ్ అయింది టైం వచ్చేసి. బాబుకు స్నానం చేయించాలి, అందుకని త్వరగా కసువు కొట్టేశాను.
అయ్ ఏమంది? అల్లరి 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 అయిపోయింది అల్లరి.
చూడండి ఇంకా ఆడుతూనే ఉన్నాడు. స్నానం చేపిస్తే పడుకుంటాడు ఇంకా.
జష జష ఏ జషునా చి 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 చి. అరే అరే అరే, మా నాన్న మా నాన్న కదా, మా మా నాన్న కదా. ఓరి తాత, ఓరి చిన్ని తాత, ఓరి చిన్ని తాత, ఓరది పేరు పెట్టుకోకూడదు. చి. అమ్మో అమ్మో అమ్మో, ఏందన్నా జషు జషు, ఏందది అల్లరి? ఓరు అల్లరి చేస్తున్నది? అమ్మో జషుని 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 అల్లరి జషుని జషు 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 ఇటు చూడ జషు.
ఇక్కడైతే బాబుకు స్నానం చేయించిన తర్వాత తను ఇప్పుడే పడుకొని లేచాడు. పడుకొని లేచిన తర్వాత వీడియో ఇది వచ్చేసి సెవెన్ అవుతుంది టైం ఇప్పుడు.
చిన్ను బాగా చెప్పు. బాయ్
ఈరోజైతే పిల్లలతో సరదాగా హ్యాపీగా వ్లాగ్ అయితే అయిపోయింది. If you like this video, please like, share and subscribe my channel. Bye.
Bye.